హాయ్ అందరికీ, welcome to my channel సరదాగా కాసేపు. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇవాళ vellulli thotakura fry ఎలా చేయాలో చూద్దాం. వెల్లుల్లిపాయలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆకుకూరలు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. తోటకూరని శుభ్రంగా కడిగి ఒక జల్లెట్లో వేసి పెట్టుకోవాలి. సాల్ట్ వేసి కడిగితే తోటకూర తొందరగా శుభ్రం అవుతుందండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పోపు దినుసులన్నీ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసి ఒక 2 ఎండుమిర్చి వేయాలి. వేసి కొద్దిగా కరివేపాకు వేయాలి. వేసి ఇందులోనే మనం వెల్లుల్లిపాయలు వేయాలండి. పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువే వేయాలి. మనకు ఆ ఫ్లేవర్ తెలిసేటట్టుగా వెల్లుల్లిపాయలు ఎక్కువే వేయాలి. వేసి వేయించుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత ముందే తరిగి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయలు వేయాలి. ఉల్లిపాయలు కూడా కొంచెం ఎక్కువే వేయాలండి ఆకుకూరల్లో, అప్పుడే టేస్ట్ బాగా వస్తుంది. ఉల్లిపాయలు వేగడానికి కొద్దిగా సాల్ట్ వేయండి. వేసి మూత పెట్టి చిన్న మంట పైన మగ్గించుకుంటే ఉల్లిపాయలు తొందరగా ఉడికిపోతాయి. ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత ఇందులో హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. నేను అల్లం వెల్లుల్లిపాయ వాడట్లేదండి పేస్ట్. వెల్లుల్లిపాయలు మనం వేసాం కదా, అల్లం వెల్లుల్లి వేయట్లేదు. పసుపు వేసిన తర్వాత ముందే తరిగి పెట్టుకున్న తోటకూరను వేయాలి. తోటకూర తొందరగా మగ్గటానికి కూరకు సరిపడా సాల్ట్ వేసేయాలండి. వేస్తే ఆకుకూర తొందరగా మగ్గిపోతుంది. మూత పెట్టి చిన్న మంట పైన ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే మనకు ఆకుకూర ఉడికిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్లు కారం వేయండి. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారంలో 2 రోజులైనా మనం ఆకుకూర తింటే చాలా మంచిది. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన టమాటా వేసుకోవాలి. ఒక 3 టమాటాలు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే మనకు ఆకుకూర రెడీ అయిపోతుంది. చూడండి, ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు ధనియా పౌడర్ వేసుకోవచ్చు. కొత్తిమీర వేసి మనం సర్వ్ చేసుకుంటే తోటకూర వెల్లుల్లి ఫ్రై రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.